మనకి సహజంగా తల్లి తండ్రి ఎవరో ఒకరు ఆస్తి ఇస్తారు. అది ప్రతి చోట జరిగేదే. తండ్రి ఆస్తి కొడుకు పంచుకుంటాడు. కానీ భగవంతుడికి ఆస్తి ఇవ్వడం చాలా గొప్పతనం. ఆ పని చేసిన రాజుగారిని నేను మనసారా అభినందిస్తున్నాను. దత్తాత్రేయుడికి స్థలం ఇచ్చారంటే, భగవంతుడికి స్థలం ఇచ్చారంటే ఇటు 7 తరాలు అటు 7 తరాలు ఆయనకి వాళ్ళ కుటుంబీకులందరికీ కూడా ఎంతో మంచి జరుగుతుంది. అందరూ దత్తలోకంలో ఈ పాటికి శాశ్వతంగా స్థానాలు సంపాదించుంటారు. మన ఇంట్లో ఉంటాం, భార్య తలనొప్పిగా ఉందంటుంది, భర్త ఏమంటాడంటే అట్లాగా పడుకో అంటాడు. కొడుకు వస్తాడు, అమ్మాలు పడుకున్నాయో అంటాడు, తలనొప్పిగా ఉందంట. అయ్యో అలాగా అని చెప్పి బీరువా తీసి ఆ జండు బాము అమృతాంజనం తీసి తలకి రాస్తాడు. కొంతసేపు నొక్కుతాడు, తగ్గిందిరా నాయన అని దగ్గర తీసుకుని తల్లి కొడుకుని ముద్దెట్టుకుంటుంది. ఇద్దరు ఎవరు గొప్ప? కొడుకు ఎంత ప్రేమ, ఆ సేవ చేసిన వాడికి ఆ ప్రేమ. అలాగే మీ ఎన్ని పుస్తకాలు రాసినా, పంతులు గారు ఎన్ని మంత్రాలు చదివినా రోజు దత్తుడికి సేవ చేస్తాడు వేణు గొప్పవాడు. ఎందుకంటే పుస్తకం రాయడం అన్నది అది ఆ లైన్ వేరు, ఈ లైన్ వేరు. సేవ చేయడం దత్తాత్రేయుడు ఒంటి మట్టి ఉండి కడుగుతున్నాడంటే వాడు ఎంత గొప్పవాడు. వాడు ఎవడో భాస్కర్రావు నాడు ఇంట్లో కూర్చొని పుస్తకం రాస్తున్నాడు, వీడు నా దగ్గరికి వచ్చి నా మట్టి తుడిచి నాకు సేవ చేస్తున్నాడు అని చెప్పి దత్తాత్రేయుడు తన ముందు బెంచ్లో రెండు కూర్చోబెట్టి రెండో బెంచ్ నన్ను కూర్చోబెడతాడు. అర్థమైందా మీకు? అందరికీ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే వేళకోళ గురించి చెప్పట్లేదు, భగవంతుని సేవలో ఎంత గొప్పతనం ఉందో తెలుసుకోమని చెప్తున్నాను మీకు. ఈ గుడి ఉంది, మీకు దగ్గరలో ఈ గుడి ఉంది. ఈ గుడికి వచ్చి చక్కగా పూజ చేసుకుని దేవునికి ఏదో ఒక మీకు ఇదివరకు స్వాతి ముత్యం అనే సినిమా వచ్చింది, చూసే ఉంటారు చాలా టీవీలో చాలాసార్లు వచ్చింది స్వాతి ముత్యం అనే సినిమా. అందులో హీరోయిన్ సినిమా అనుకున్నది, హస్బెండ్ చనిపోతాడు, బ్రదర్ ఇంట్లో ఉంటుంది, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంది. ఆవిడ రోజు వచ్చి బాధలో కూర్చుని ఏం చేయాలని చెప్పి చెరువు దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఎదురుకుండా గుడి ఉంటుంది. అప్పుడు ఒక నిర్మలమ్మ అని ఒక యాక్టర్ ఉంటుంది. ఆమె ఏం చెప్తుందంటే, అమ్మ ఎందుకు బాధపడుతున్నామంటే, నా భర్త చనిపోయాడు, నాకు చిన్న పిల్లవాడు ఉన్నాడు, మా వదిన చాలా కష్టాలు పెడుతుంది, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నా, జీవితం ఎలా ముందుకెళ్తుందో నాకు తెలియట్లేదు అంటుంది. అంటే ఆమె ఏం చెప్తుందంటే, నువ్వు ఈ చెరువు దగ్గర కూర్చుని ఏం చేస్తావు, రోజు బిందె నీళ్ళు తీసుకుని గుడి అరుగులు కడుగు, నీకు మంచి జరుగుతుందని చెప్తుంది.
ఆ నీళ్లు తీసుకుని గుడి అడుగులకు అడుగు, గుడి లోపల కడుగు, దేవుడి విగ్రహాలకు అడుగు, నీకు అన్ని మంచి జరుగుతుందని చెప్పింది. అలా చేసే ఆవిడికి మంచివాడితో పెళ్ళి అవుతుంది, వాడి జీవితం మారుతుంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే మీకు ఉదాహరణలన్నీ కూడా దేవతా సేవలో ఉండే గొప్పతనం తెలుసుకోమని చెప్తున్నాను. మన ఇంటి దగ్గర గుడే కదా, దత్తుడు ఎక్కడికి వెళ్తాడు, సాయంత్రం వెళ్దాంలే, మన దత్తుడు రేపు పొద్దున అనుకోకూడదు. ప్రతిరోజు దేవుని దర్శనం చేయాలి. ఈ దేవాలయంలోని గొప్పతనం ఏంటంటే ఏ దేవాలయంలో లేని ఫెసిలిటీస్ ఈ దేవాలయంలో ఉన్నాయి. అక్కడ దత్తుని దర్శనం చేసుకుంటే చక్కగా వెనక్కి వచ్చి ఔదం పుష్పం దగ్గర కూర్చుని కాస్త చాప వేసుకుని జయ గురుదత్త జయ గురుదత్త, ఏం మంత్రాలు గింత్రాలు ఏం అక్కర్లే, జయ గురుదత్త జయ గురుదత్త కళ్ళు మూసిన పావుగంట రోజు అనుకుంటే దానివల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. మీరు లాభపడతారు, మీ ఫ్యామిలీస్ లాభపడతాయి, మీ తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు లేని అందరికి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ దేవాలయంలో ఉన్న గొప్పదనాన్ని మీ అందరూ వినియోగించుకోమని చెప్పి మీ అందరికీ నేను చెప్తున్నాను. తర్వాత దత్తుడిని పూజించాలంటే ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే రెనౌన్సియేషన్ కావాలి. నాకు ఈ శాలువ కప్పారు, దండేశారు, ఇవన్నీ నాకు ఇష్టం లేదు. దత్తుడు అంటే గోచుగూడు కట్టుకుని జపం చేసుకునేవాడు. అందరూ అంతే, వాళ్ళు నృసింహ సరస్వతి వాళ్ళు ఏదో మామూలుగా ఆచ్ఛాదన పెట్టుకున్నారు తప్పించి పెద్ద ఇదిగా లేదు. అందుకని దత్తుడిని కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ముఖ్యంగా విముక్తి పథంలో ముందుకు వెళ్ళాలి. వాడే మా చుట్టూ ఏం చేస్తున్నాడు, ఈ పాటికి వాడేం చేస్తున్నాడు, వీడిని ఈ గొడవలు పనికిరావు. వెళ్ళే కొద్దీ నీ యొక్క పని నువ్వు చేసుకుని ఎంతసేపు విముక్తి పదంలో వెళ్ళాలి. నువ్వు అటాచ్మెంట్స్ పెట్టుకుంటే నువ్వు దత్తుడిని చేరుకోలేవు. దత్తుడికి కావాల్సిందల్లా ఏంటంటే అటాచ్మెంట్స్ ఉండకూడదు. 24 గంటలు గుళ్ళోకి వచ్చి మా ఇంట్లో ఏమవుతుందో, మా తమ్ముడు ఏం చేస్తున్నాడు, మా ఆయన ఏం చేస్తున్నాడు, మా తమ్ముడు ఏం, ఈ గొడవ పనికిరాదు. జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోవాలి. జ్ఞానం అంటే ఏంటి? మీకు అందరికీ పుస్తకం ఇచ్చారు చూడండి, ఈ బుక్ ఇచ్చారు కదా, చివరి పేజీ తిప్పండి, బ్యాక్ సైడ్ చూడండి, లాస్ట్ని కవర్ పేజీ బ్యాక్ సైడ్ బొమ్మను చూడండి.
లాస్ట్
ఆ 4 లైన్లు మీకు అర్థమైతే మొత్తం దత్తుడు అర్థమైనట్టే.
వెనకాల అట్ట.
ఆ అట్టలో ఉన్న 4 లైన్లు మీకు అర్థమైతే మొత్తం దత్తుడు అర్థమైనట్టే, మీ జీవితం మీకు అర్థమైనట్టే. అది అర్థం ముందు ముఖ్యంగా పుస్తకంలో ఉన్న గొప్పతనం అంతా ఆ లాస్ట్ పేజీలో ఉంది. అది అర్థం అవ్వాలి. నేను ఎవరిని అది తెలుసుకోమంటాడు దత్తుడు, నువ్వు ఎవరో తెలుసుకోమంటాడు. అది మీరు తెలుసుకుని ముందుకెళ్తేనే మీకు చాలా అన్ని రకాలుగానే మంచి జరుగుతుంది. ఇంకా దత్తాత్రేయుడి గురించి చెప్పాలంటే పుస్తకాలు అన్నీ రాసాం, చాలామంది చాలా విషయాలు చెప్తున్నారు. దత్తాత్రేయుడు పుస్తకం గురించి కనకాచార్య గారు విషయం చెప్తున్న దత్తు జననం గురించి ఒక మాట చెప్పారు.
దత్త జననం గురించి అనేక పుస్తకాలు వచ్చాయి. అనేక పుస్తకాలు చాలా రకరకాలుగా ఉన్నాయి. నేను అన్ని పుస్తకాలు చూశాను దత్త జననం గురించి. ఏది వాస్తవానికి దగ్గరగా ఉంటుందా అని చెప్పి నేను దాని గురించి చాలా ఆలోచించాను. ఆలోచించి అన్ని పుస్తకాల్లో శివానందమూర్తి గారని ఆయన చాలా స్కాలరు, విశాఖపట్నంలో ఆశ్రమం ఉండేది, వరంగల్లో ఆశ్రమం, చాలా చోట్ల ఆశ్రమాలు ఆయనకి. ప్రస్తుతం వారు కీర్తిశేషులు. ఆయన ఒక బుక్ రాశారు. ఆ బుక్ చూశాను. ఆ బుక్ వాస్తవతకి చాలా దగ్గరగా ఉంది. ఆ పుస్తకం వాస్తవతకి దగ్గరగా ఉంది. ఎందుకంటే దత్తాత్రేయుడు జననం గురించి మీ పుస్తకంలో ఫస్ట్ పేజీలో వేశాం. ఎందుకంటే face is the index of the mind అంటారు ఇంగ్లీష్లో. లోపల ఏముందో తెలియాలంటే ముందు మొహం చూస్తే తెలుస్తుందని చెప్పని, పుస్తకంలో ఏముందో కవర్ పేజ్ చూస్తే తెలుస్తుంది మీకు. దత్త జననంలో ఉన్న విచిత్రం ఏంటంటే కొన్ని కొన్ని పుస్తకాల్లో దత్తుడు అనసూయాత్రికి జన్మించాడు అని చెప్పి చెప్తారు. అది కరెక్ట్ కాదు. అవన్నీ ఎలా ఉంటాయంటే, దత్త జననం అనేది ఎలా ఉంటుందంటే శ్రీ మహావిష్ణు స్వరూపం దత్తాత్రేయుడు. ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపం దత్తాత్రేయుడు. దత్తాత్రేయ స్వామి పిల్లలు లేక అత్రి అనసూయ దంపతులు ఇద్దరు కూడా తపస్సు చేస్తారు. తపస్సు చేస్తే వాళ్ళకి యోగిరాజు అనే దత్తాత్రేయ స్వామి ప్రథమావతారం దర్శనమిస్తుంది వారికి. ప్రథమావతారం అంటే దత్తాత్రేయ స్వామి పరబ్రహ్మ స్వరూపం. ఎందుకు పరబ్రహ్మ స్వరూపం అంటే దత్తాత్రేయుడు అత్రి అనసూయలకి యోగిరాజు స్వరూపంలో దర్శనమిచ్చాడు. కానీ సృష్టి ఆది నుంచి దత్తాత్రేయుడు ఉన్నాడు. సృష్టి ప్రారంభం చేసినది అమ్మవారు, ఆమె పేరు లలితాదేవి. లలితాదేవి సృష్టి ప్రారంభం చేయాలనుకున్నప్పుడు ఆవిడ స్త్రీ స్వరూపం కాబట్టి తనకు పురుష స్వరూపం కావాలనుకుంది. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అనే మూడు శక్తుల స్వరూపం కింద ఆవిడయ్యి త్రిమూర్తులు సృష్టించుకుని ఆ త్రిమూర్తుల్ని ఒక పురుష స్వరూపం ద్వారా సృష్టించుకుంది. ఆ పురుష స్వరూపమే దత్తాత్రేయుడు, ఆయనే దత్తుడు. ఈ త్రిమూర్తి దత్త ప్లస్ త్రయం దత్తాత్రేయం అనమాట. అందుకని దత్తాత్రేయ పరబ్రహ్మ స్వరూపం మొదల దగ్గర నుంచి అమ్మవారితో కలిసి సృష్టి ప్రారంభించిన వాడు దత్తాత్రేయుడు. దీనికి రెఫరెన్స్ ఏమిచ్చామంటే పుస్తకంలో అత్రి తపస్సు చేస్తూ ఓం పరబ్రహ్మాయ నమః, ఓం పరబ్రహ్మాయ నమః, ఓం పరబ్రహ్మాయ నమః అని చెబుతూ ఉంటాడు, మంత్రం చెప్పి చేస్తూ ఉంటాడు. తపస్సు ఎందుకు చేస్తారంటే ముందు తనకి ఈ జన్మలో ఉండే దోషాలు పోయి తర్వాత మంచి జరగడం కోసం తపస్సు చేస్తారు. ఈ పరబ్రహ్మ గురించి తపస్సు చేస్తూ ఉంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్షం అవుతారు. అత్రికి ప్రత్యక్షమయ్యి నీకేం కావాలయ్యా అని అడుగుతారు. నేను పరబ్రహ్మ గురించి తపస్సు చేస్తుంటే మీరు వచ్చారేటని అడుగుతాడు. పరబ్రహ్మ అంటే ఎవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకీకృత స్వరూపమే దత్తాత్రేయుడు. ఆ స్వరూపమే గురించి కావాలంటే మరి కొంతకాలం తపస్సు చేయమంటారు. అలా తపస్సు చేస్తే యోగిరాజు ప్రత్యక్షమవుతాడు. అంటే యోగిరాజు పరబ్రహ్మం అన్నమాట. నాకు నీలాంటి కుమారుడు కావాలంటే అత్రేయుడు చూపెడతాడు. ఇలాంటి స్వరూపం కావాలంటే దత్తాత్రేయ స్వరూపం. దత్తాత్రేయుడు ఎక్కడి నుంచి వచ్చాడు? యోగిరాజు నుంచి వచ్చాడు. కాబట్టి దత్తాత్రేయుడు పరబ్రహ్మ స్వరూపం, సృష్టి ప్రారంభకుడు దత్తాత్రేయుడు. దత్తాత్రేయుని కొలవాలంటే జ్ఞానం కోసం కొలవాలి, జ్ఞానం తెలుసుకోవాలి. ఇహలోక సుఖాలు దత్తాత్రేయుడు కొద్దిగా ఇస్తాడు కానీ విపరీతంగా ఇవ్వడు. నువ్వెవరో తెలుసుకోమంటాడు, నీ జీవితం ఎలా బాగుపడాలో తెలుసుకోమంటాడు. నీ మంచి అడ్డన్నీ చూడాలంటే కూడా జ్ఞానం కావాలి మనకి. జ్ఞానం లేకపోతే మనం ఏమీ చేయలేం. అందుకని జ్ఞానం సంపాదించుకోమని చెప్పి దత్తాత్రేయుడు తన యొక్క అన్ని బోధల్లో చెప్తాడు. కార్తవీర్యార్జునుడికి చెప్పినా, పరశురాముడికి చెప్పినా, ఎవరికి చెప్పినా జ్ఞానం తెలుసుకోండి, జ్ఞానం తెలుసుకోండి, జ్ఞానం తెలుసుకోండి అంటాడు. ముఖ్యంగా దత్తాత్రేయుడి గురించి తెలుసుకోవాలంటే సనాతన ధర్మం గురించి ఎక్కువ తెలుసుకోవాలి. దత్తాత్రేయుడు ప్రచారం చేసినంత సనాతన ధర్మమే. మీకు పుస్తకాల్లో కొన్ని కొన్ని చోట్ల మేము చెప్పాం సనాతన ధర్మం గురించి, ఆయన చెప్పిన విషయాల గురించి. ఒక మతం, రిలీజియన్ అనేది ఉందనుకోండి, ఇంగ్లీష్లో రిలీజియన్ అంటారు, తెలుగులో మతం అంటారు. మతానికి మూడు లక్షణాలు ఉంటాయి. ఒకటి రిలీజియన్, రెండోది స్పిరిచువాలిటీ, మూడోది ఏంటి ఫిలాసఫీ. ఈ మూడు కలిస్తేనే మతం. మతం అంటే హిందూ మతం అంటే, హిందూ మతం అంటే ఏమిటో తెలుసుకుని మతం. హిందూ మతాన్ని మనం ఆరాధించడం స్పిరిచువాలిటీ. అంటే హిందూ మతం అంటే మతం కాదు, అందులో ఉండే దేవతల్ని కానీ ఆరాధించడం అనమాట. ఎందుకు ఆరాధిస్తాం, వాళ్ళ ఫిలాసఫీ ఏంటి తెలుసుకున్నది అనేది మరో విషయం. ఈ మూడు విషయాలు కలిస్తేనే మతం అనమాట. ఈ మూడు విషయాలని మీకు ఆ పుస్తకంలో కనబడతాయి, ఈ రకరకాల విషయాల్లో కనబడుతుంది. దత్తాత్రేయుడు ఎందుకు పరీక్షలు పెడతాడు, దత్తాత్రేయుడు స్వరూపం ఏమిటి, దత్తాత్రేయుడు ఎలా వచ్చాడు, ఇలాంటి విషయాలన్నీ పుస్తకంలో చర్చించాం. పుస్తకంలో చర్చించిన విషయాలన్నీ మళ్ళా మరొకసారి చెప్పడం అవసరం లేదు. పుస్తకాన్ని చదువుకోండి, రోజు చదవండి. అది ఏదో రోజు ఒక రోజులో కంప్లీట్ చేయాలి, రెండు రోజుల్లో కంప్లీట్ చేయాలనుకోకుండా మీకు పొద్దున్న కానీ సాయంత్రం కానీ కాళ్ళు చేతులు కడుక్కుని బట్టలు కట్టుకుని చదువుకోండి. ఒక 2 పేజెస్ 3 పేజెస్ దాన్ని లైఫ్ టైం ఎక్సర్సైజ్ కింద పెట్టుకోండి. పెట్టుకుంటే తద్వారా మీకు మంచి జరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది. మనిషి గురించి ఆలోచిస్తే మనిషి రెండు విధాలు. ఒకడిని ఒక మనిషి ఒక సక్సెస్ఫుల్ మ్యాన్ అంటారు, రెండో వాడిని ఫుల్ మ్యాన్ అంటారు. అంటే సక్సెస్ఫుల్ మ్యాన్ అంటే ఏదో పెరిగి పెద్దవాడయ్యి పెళ్లి చేసుకుని ఏదో పిల్లల్ని కానీ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి ఏదో పెళ్ళిళ్ళు చేసి అంతా చేసిన వాడు సక్సెస్ఫుల్ మ్యాన్ జీవితంలో. ఫుల్ మ్యాన్ అంటే సంపూర్ణమైన మనిషి ఎవడంటే అది దాటి ముందుకు వెళ్ళిన వాడే సంపూర్ణమైన మనిషి. చాలామంది 100కి 80 మంది ఇక్కడ ఆపేస్తారు. ఆపేసి తర్వాత చూసుకుందాంలే అంటాడు. చివరికి వచ్చాడు తీర్థయాత్రలు చేయాలంటే కాళ్ళు నొప్పి వేళ్ళు నొప్పి అని చెప్పేది కూడా చేయలేడు. దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే మొదలు నుంచి అలవాటు ఉండదు కదా. గుడి ఎక్కడికి వెళ్తే ఆ శనివారం వెళ్దాం గుడికి అనుకుంటాడు, కుదరదు. అది మొదల దగ్గర నుంచి చిన్న వయసు నుంచి అలవాటు చేసుకుంటే కొంచెం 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 పెద్ద అయ్యాక అందరికీ అలవాటు అవుతుంది. కాబట్టి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే దత్తాత్రేయుని కొలవాలంటే జ్ఞానం సంపాదించాలి. దత్తాత్రేయుడు మామూలుగా అందరికీ మిగిలిన దేవతల్లా కాదు, దత్తాత్రేయుడి యొక్క విధానమే సపరేట్గా ఉంటుంది. జ్ఞానం కావాలనుకునేవాడే దత్తాత్రేయుడికి వెళ్ళాలి. దత్తాత్రేయుడు కావాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం కావాలంటే ఎక్కువగా మనం దత్తాత్రేయుడిని నమ్మి శోధన పరిశోధన చేయాలి. అందువల్ల మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే దత్తుని నమ్ముకోండి. గురువులకు కావాల్సిన ప్రచారం కావాలి. గురువు చరిత్ర ప్రచారం చేయండి, దత్త ప్రచారం చేయండి. ఈ పుస్తకంలో మేము కేవలం దత్తుడి గురించి ఇచ్చాము. దత్తుడిని నమ్ముకోండి, మీ జీవితం అంతా బాగుంటుంది. మిగిలిన విషయాలన్నీ పుస్తకాల్లో ఉన్నాయి, మీకు పెద్దగా చెప్పేది ఏం లేదు. మీకు అందరికీ సర్వశుభాలు కలగాలని దత్తాత్రేయ స్వామిని కోరుకుంటూ నేను విరమిస్తున్నాను. కృతజ్ఞతలు.